సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, prakashraj గారు వరుస పెట్టి మరి pawankalyan గారిని విమర్శిస్తూ ట్వీట్లు చేయడం మనం చూస్తూ ఉన్నాం సార్. ఒక రకమైన మాటల యుద్ధం వీళ్ళిద్దరి మధ్య అయితే నడుస్తుంది, pawankalyan గారికి అండ్ prakashraj గారికి. అయితే prakashraj గారు ఇప్పుడే ఎందుకు ఈ విధంగా వరుసగా ట్వీట్లు చేస్తూ pawankalyan గారిని విమర్శిస్తున్నారు? అంతకుముందు వైసీపీ హయాంలో ఆయన్ని pawankalyan గారిని అంటే 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, 4వ పెళ్లి కూడా చేసుకున్నాడు, దత్తపుత్రుడు, ఈ రకంగా ప్యాకేజీ స్టార్ అని తీవ్ర విమర్శలు చేసినప్పుడు prakashraj గారు ఎందుకు pawankalyan గారికి మద్దతుగా నిలవలేదు, ఇప్పుడు ఎందుకు ఈ విధంగా విమర్శిస్తున్నారు అని చెప్పేసి ఒక చర్చ సార్. మీరేం చెప్తారు?
prakashraj ఇప్పుడు వరుసగా ట్వీట్లు ఏమీ చేయటం లేదు. ఒకటి, ఆయన మొదట ఈయన మాట్లాడిన ధోరణి చూసి, అయ్యా ఇది సరైన సమయంలో సరైన రియాక్షన్ కాదు, దీని వలన భారత రాజ్యాంగం హామీ ఇచ్చినటువంటి లౌకిక వాదానికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది, కావున కొంచెం సంయమనంతో వ్యవహరించండి, మీరు రాజ్యాంగ పదవిలో ఉన్నారు, మీరు వ్యక్తిగతంగా లేరు, రాజ్యాంగ పదవిలో ఉన్నారు, కావున రాజ్యాంగం హామీ ఇచ్చినటువంటి దాన్ని గౌరవించండి అని రిక్వెస్ట్ చేశాడు. అంతే, కోరాడు. ఆయన విమర్శించలా, పవన్ కళ్యాణ్ని విమర్శించాడు అని ప్రపంచం అనుకుంటోంది, కానీ pawankalyan కూడా అనుకుంటున్నాడు, కానీ ఆయన విమర్శించలేదు. అయ్యా డెప్యూటీ సీఎంగా ఉన్నారు మీరు అన్నాడు ఆయన. ఆ డెప్యూటీ సీఎంగా ఉన్నారు మీరు అని అనటం వెటకారంగా మాట్లాడినట్టుగా వ్యాఖ్యానం చెప్తున్నారు చాలామంది. వెటకారం కాదు అది. అయ్యా మీరు రాజ్యాంగ పదవిలో ఉన్నారు, రాజ్యాంగాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ఒకటి ఉంది తమరికి. రాజ్యాంగం లౌకికవాదాన్ని హామీ ఇచ్చినప్పుడు మీరు ఒక మతాన్ని అలాగా భుజాన వేసుకుని ఆ ఆహార్యంతో ఆ పూనకం వచ్చిన వాడిలాగా మాట్లాడటం అనేది సరైనది కాదేమో, ఒక్కసారి యోచించండి మహాప్రభో అని మొత్తుకున్నాడు ఆయన. అది విపరీతార్థాలు తీసి వ్యాఖ్యానాలు చేసి prakashraj మీద దాడి చేసింది pawankalyan వారి భక్త మండలి. అంతే తప్ప ఆయన రెండోసారి రియాక్ట్ అయినప్పుడు చాలా పద్ధతిగా రియాక్ట్ అయ్యాడు ఆయన. అయ్యా నేను ప్రస్తుతం ఆ పని ఆయన ఇండివిజువల్గా చేయలే, రాజ్యాంగాన్ని పరిరక్షించేటువంటి ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి బాధ్యతారాహిత్యంతో రాజ్యాంగాన్ని చట్టాన్ని అపహాస్యానికి గురి చేసే వ్యాఖ్యానాలు చేశాడు. ప్యాకేజీ స్టార్ అనేది వేరే గోల. ఈ వీటి మీద మాట్లాడుంటే బాగుండేది నిజానికి. prakashraj దీని మీద రియాక్ట్ అయి ఉంటే బాగుండేది ఆ రోజున. ఇది రాజ్యాంగ పరిరక్షణ అనేది అభిప్రాయంగా ఉన్నవాళ్ళు ఎవరైనా స్పందించి తీరాల్సిన విషయమే, కానీ ప్రతిదీ కాదు. ఆ రోజున ఆయన ఎందుకు స్పందించలేదు అనేది పక్కన పెడితే అది పర్సనల్గా పవన్ కళ్యాణ్ని మాత్రమే టార్గెట్ చేసిందిగా అనుకోవడానికి వీల్లేదు. రాజ్యాంగం మీద దాడిగానే భావించాలి. అయితే ఇన్ the సెన్స్లో ఇక్కడ తిరుమల తిరుపతి వ్యవహారంలో ఆయన మాట్లాడిన ధోరణి కొంచెం ప్రపంచాన్ని భయపెట్టే ధోరణిలో నడిచింది. pawankalyan ఆహార్యము, ఆయన మాట్లాడినటువంటి పద్ధతి, ఆయన వాడిన భాష, ఆయన హావభావాలు ఇవన్నీ కూడా కొంచెం భయం గొలిపేవిగా ఉన్నాయి. ఆయన అది కలిగించడం కోసమే అలా బిహేవ్ చేశాడు. ఆయన ఉద్దేశం అదే, ఆయన ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్పందన అదే. ఆ స్పందన వచ్చింది అక్కడ. అది ఆ భయానకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇది సెన్సిటివ్ విషయము, మీరు తొందరపడి ఎవరిని దోషులుగా తీర్మానాలు చేయకండి. తీర్మానాలు చేసి మీరు ఆలయ పరిరక్షణలు లేకపోతే వాటిని శుద్ధి చేయటము, మిమ్మల్ని మీరు ప్రాయశ్చిత్తం లాంటివి చేసుకోవటము, ఇలాంటి పనులు చేయకండి, ఇది మంచిది కాదు. కొంచెం సంయమనం పాటించి ఒక కమిటీ వేయండి, విచారణ జరపండి, ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయండి. నిజ నిజాలు బయటకు వచ్చిన తర్వాత ఎవరైతే దోషులుగా తేలారో ఆ దోషుల్ని శిక్షించండి చట్ట ప్రకారం. అది చట్ట ఏదైనా రాజ్యాంగం ప్రకారం జరగాలి, ఎందుకంటే మీరు రాజ్యాంగ పదవిలో ఉన్నారు కాబట్టి అని మాత్రమే మాట్లాడాడు ఆయన. ఆయనేమి దూకుడుగాను విమర్శనాత్మకంగానో pawankalyan ని పర్సనల్గాను అటాక్ చేయలేదు. కాబట్టి ప్రకాష్ రాజుని చూస్తున్నటువంటి దృష్టికోణంలోనే తప్పు ఉంది. రెండోది, ఆ రోజున స్పందించకపోవడం. ఆ రోజు ఆయన వేరే యాక్టివిటీలో ఏదో ఉన్నాడు, ఇదేదో పొలిటికల్ వారు జరుగుతోంది అనే ఉద్దేశంతో దూరంగా ఉండుండొచ్చు, కానీ పట్టించుకుని మాట్లాడుంటే బాగుండేది. కానీ ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించటం తప్పు. ఒక మనిషి ఇప్పుడు మాత్రమే స్పందించాలి, ఇంతకు ముందు స్పందించలేదు కాబట్టి ఇప్పుడు స్పందించే హక్కు కోల్పోతాడు అని చెప్పడం తప్పు. ఆయన ఇప్పుడు స్పందించటాన్ని స్వాగతించండి, అప్పుడు ఎందుకు స్పందించలేదు అనేది ప్రశ్నించండి అంతవరకే. అంతే తప్ప అప్పుడు మాట్లాడిన వాడికి ఇప్పుడు మాట్లాడే హక్కు ఎక్కడిది అని ప్రశ్నించటం అంత అంటే అది ఒక రకంగా నియంతృత్వమే. నువ్వు అప్పుడు రియాక్ట్ కాలేదు కాబట్టి ఇప్పుడు రియాక్ట్ ఎందుకు కాకూడదు, ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అయ్యావు, అప్పుడు సైలెంట్గా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా సైలెంట్గానే ఉండాలి కదా. విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను, తిరిగి వచ్చాక మీకు వివరిస్తాను, నేను మిమ్మల్ని విమర్శించలేదు, మీకు అలా ఎందుకు అర్థమైందో నాకు అర్థం కావట్లేదు అని కూడా చెప్పాడు ఆయన. అంతకు మించి ఏమీ లేదు అక్కడ విషయం. అయితే ఎందుకు ఈ సందర్భంలోనే రియాక్ట్ అయ్యాడు, అప్పుడు ఎందుకు రియాక్ట్ కాలేదు వైసీపీ అంటే, pawankalyan ఏది మాట్లాడినా రివ్యూ చేయటం అనేది prakashraj ప్రోగ్రాం కాదు. లేదు pawankalyan మీద ఎవరేం మాట్లాడినా రివ్యూ చేయటం అనేది ఆయన ప్రోగ్రాం కాదు. ఈ విషయంలో ఎందుకు రియాక్ట్ అయ్యాడు అంటే, ఇది ప్రపంచానికి సంబంధించిన వ్యవహారం, అలాగే రాజ్యాంగానికి సంబంధించిన ఇబ్బంది కాబట్టి ఆయన ఒక మాట మాట్లాడాడు. అంతే తప్ప రోజువారీ రాజకీయాల్లో లేడు ఆయన. రోజువారీ pawankalyan మీద రకరకాల విమర్శలు వస్తాయి. నిజానికి pawankalyan మీద ప్యాకేజీ స్టార్ అనేటువంటి విమర్శ పట్ల పెద్దగా పట్టించుకోని అక్కర్లేదు, కానీ ఆయన మీద ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం మాత్రం ఖచ్చితంగా తప్పే. అది ఎవరైనా ఖండించి తీరాల్సిన విషయం. అది కూడా రాజ్యాంగం మీద దాడి చేయటమే. pawankalyan గారు 4 పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడని మాట్లాడారు వాళ్ళు. ఆ మాట్లాడటం అనేది ఖచ్చితంగా తప్పు. 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అన్నప్పుడు నాలుగో పెళ్ళం ఎవరు అని ప్రశ్న జగన్మోహన్ రెడ్డి.